సో అధికారంలో ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం అధికారం చెలాయించేవాళ్ళు అది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక విచిత్రమైన పరిపాలన చేశాడు. ఆయనకి నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఆయన పాజిటివ్గా నిజంగానే పేదవాళ్ళ మీద ప్రేమతో, చిత్తశుద్ధితో ఆయన వాళ్ళ వాళ్ళ యొక్క అభివృద్ధి కావాలని కోరుకుంటే పరిపాలన ఈ విధంగా ఉండదు. వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఇంకా డెవలప్మెంట్ మీద కూడా మనసు పెట్టి మరి అదే అదేవిధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరి హక్కులు అందరి హక్కులు కాపాడుతూ రాజకీయం చేసినట్టయితే ఆయన నేను అనుకోవటం ఈ ఈ టర్మ్ కాదు ఇంకో టర్మ్ కూడా పెద్ద వాయిస్ ప్రతిపక్షానికి ఉండేది కాదేమో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొట్టమొదట విధ్వంసంతో మొదలుపెట్టాడు ఆయన. ప్రజావేదిక, మనకు రాజధాని లేకుండా కనీసం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కానీ మంత్రి స్థాయిలో కానీ కూర్చోటానికి ఒక టేబుల్ కూడా లేకుండా ఉన్న పరిస్థితిలో కట్టుబట్టలతో వచ్చేసి ఇక్కడ అన్నీ కూడా సొంతంగా ఏర్పాటు చేసిన దానిలో బస్సులో సుమారు రెండు మూడు నెలల పాటు బస్సులోనే ఉండి పరిపాలన చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్మి నిర్మాణం చేసుకుంటూ వచ్చారు. మరి అలాంటి అలాంటి పరిస్థితుల్లో మనం ఈ డెవలప్మెంట్కి వెళ్ళాల్సింది పోయి ఒక ప్రజావేదికని సమావేశాలు పెట్టుకోవటానికి కడితే అది చంద్రబాబు గారు కట్టారు కాబట్టి చంద్రబాబు గారు ఏం చేశారు, నాకు ఎట్టాగో మీరు ప్రతిపక్ష నాయకుడిగా నాకు ఫెసిలిటీ కల్పించే దాంట్లో మీరు ఒక బిల్డింగ్ హౌస్ నాకు ఇవ్వాలి ఇవ్వాలి కాబట్టి నాకు ఆ ప్రజావేదిక నాకు ఇవ్వండి, మా ఇంటికి సమీపంలో ఉంది, దాన్ని నేను వాడుకుంటానని ఒక్క లెటర్ పెట్టాడు అంతే ఆయన.